పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. ఇక సాయుధ పోరాటానికి స్వస్తి, ఆయుధాలు వదిలి లొంగిపోతామని ఎంఎంసీ జోన్ ప్రతినిధి పేరుతో లేఖ విడుదల. ఇక జనజీవన స్రవంతిలో అడుగుపెడుతూ దశాబ్దాల సాయుధ పోరాటానికి త్వరలోనే తెరపడనుంది. ఆరు దశాబ్దాలకు పైగా అభయారణ్య బాట పట్టిన అన్నలు మళ్లీ జనజీవన స్రవంతిలో అడుగుపెడుతున్నారు. ఎందరో ప్రాణాలను హరించిన తుపాకీ తూట ఎట్టకేలకు ప్రజాస్వామ్యం ముందు తలంచింది. ఆపరేషన్ కగార్తో వరుస ఎదురు దెబ్బలు తిన్న మావోయిస్టు పార్టీ సంచలన ప్రకటన చేసింది. ఒకవైపు మావోయిస్టు ఏరివేతకు డెడ్లైన్ పెట్టుకుని మరీ భద్రతా బలగాలు అడవులను జల్లడపడుతూ ఎన్కౌంటర్ల పేరుతో మావో అగ్రనేతలను వరుసగా విగతజీవులుగా మారుస్తుంటే తాజాగా లొంగిపోతామంటూ మావోయిస్టుల లేఖ సంచలనంగా మారింది. వచ్చే ఏడాది జనవరి ఒకటిన ఆయుధాలు వదిలి అంతా లొంగిపోతామని ఎంఎంసీ జోన్ ప్రతినిధి పేరుతో లేఖ విడుదలైంది. దీంతో అరవై ఏళ్ల సాయుధ పోరాటం ముగిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మావోయిస్టులను ఏరివేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి అడవుల్లో మావోలు లేకుండా చేయాలని లక్ష్యాన్ని నిర్దేశించింది. ఇందుకు తగ్గట్టుగా భారీ సంఖ్యలో భద్రతా బలగాలను అడవుల్లో కూంబింగ్ పంపించింది. దీంతో గత ఏడాది కాలంగా మావోయిస్టులకు వరుస దెబ్బలు తగులుతూనే ఉన్నాయి. కీలక అగ్రనేతలను భద్రతా బలగాలు ఎన్కౌంటర్ చేశాయి. మరికొందరు పోలీసుల ఎదుట లొంగిపోయారు. దీంతో మావోయిస్టు పార్టీని నడిపించేవారు లేక బలహీనపడుతూ వచ్చింది. టాప్ కమాండర్లు మల్లోజుల ఆసన్న లొంగుబాటు, హిడ్మా ఎన్కౌంటర్తో పార్టీకి అగ్రనాయకత్వం లేకుండా పోయింది. మిగతా వారి కోసం బలగాలు అడవులను జల్లడపడుతున్నారు. మార్చి నాటికి మావోయిజాన్ని నిర్మించాలనే లక్ష్యంగా ఆపరేషన్ కగార్ను వేగవంతంగా చేసింది. ఈ క్రమంలో మావోయిస్టు పార్టీ కీలక ప్రకటన చేసింది. జనవరి ఒకటిన సాయుధ విరమణ చేస్తామని పేర్కొంది. మావోయిస్టుల ఏరివేత అంశంలో కేంద్ర ప్రభుత్వం దూకుడుగా వ్యవహరిస్తున్న వేళ మావోల నుంచి కీలక ప్రకటన విడుదలైంది. ఒక్కొక్కరుగా కాకుండా మావోయిస్టులంతా ఒకేసారి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటిన ఆయుధాలు వదిలి లొంగిపోయేందుకు సిద్ధంగా ఉన్నామని Maharashtra, Madhya Pradesh, Chhattisgarh special zonal committee ప్రకటించింది. అయితే అందుకు జనవరి ఒకటి దాకా కాల్పుల విరమణ పాటించాలని షరతు పెట్టింది. అలాగే తమ భద్రతకు పునరావాస ప్రక్రియ పారదర్శకంగా జరిగేందుకు ఆయా రాష్ట్రాలు తమకు స్వచ్ఛమైన హామీ ఇవ్వాలని కోరింది. ఈ మేరకు Maoist party M M C special zonal committee ప్రతినిధి ఆనంద్ పేరిట ఓ లేఖ విడుదలైంది. చెల్లా చెదురుగా ఉన్న తమ సహచరులను సంప్రదించడానికి ప్రయత్నిస్తామని ఎంఎంసీ ప్రతినిధి ఆ లేఖలో పేర్కొన్నారు. ఆపరేషన్ కగార్ ఈ ప్రక్రియకు అంతరాయం కలిగిస్తుందని పేర్కొన్నారు. సహకారాన్ని అందించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి, హోంమంత్రి ముందు లొంగిపోవడానికి సిద్ధంగా ఉన్నామని ఆ బృందం పేర్కొంది. ఛత్తీస్గఢ్లో సతీష్ దాదా, మహారాష్ట్రలో సోను దాదా వంటి మునుపటి ఉన్నత స్థాయి లొంగుబాట్లను లేఖలో ఉదాహరించింది. రాజకీయ నాయకత్వం ముందు ఇలాంటి ప్రతీకాత్మక లొంగుబాటును తాము ఇష్టపడతామని పేర్కొన్నారు. అంతేకాకుండా కార్యకర్తలు ప్రశాంతంగా ఉండాలని, అన్ని కార్యకలాపాలను నిలివేయాలని, హఠాత్తు చర్యలను నివారించాలని, వ్యక్తిగత లొంగుబాటుకు దూరంగా ఉండాలని ఈ బృందం విజ్ఞప్తి చేసింది. ఈ సంవత్సరం పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ వారోత్సవాన్ని పాటించబోమని కూడా లేఖలో పేర్కొంది. ప్రాంతీయ రేడియో వార్తల బులెటిన్లకు రెండు రోజుల ముందు ఈ ప్రకటనను ప్రసారం చేయాలని, బులెటిన్లను కనీసం పది రోజుల ముందు కార్యకర్తల కోసం ఆడియో సందేశాన్ని ప్రసారం చేయాలని ఎంఎంసీ మూడు రాష్ట్రాలను అభ్యర్థించింది. ఈ లేఖ విడుదలైన కొద్ది గంటల్లోనే అనంత్తో సహా పదిహేను మంది మావోయిస్టులు మహారాష్ట్రలోని గొండియా జిల్లా సరిహద్దుల్లో లొంగిపోయారు. ఇది మావోయిస్టు ఉద్యమ చరిత్రలో ఒక మలుపుగా మారే అవకాశం ఉంది. తాజా పరిణామాలతో దేశంలో మావోయిజం పూర్తిగా కనుమరుగుతుందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
దశాబ్దాల పాటు అడవులని నివాసంగా మలుచుకున్న మావోయిస్టులు జనవరి ఒకటిన జనజీవన స్రవంతిలో రావడంతో సాయుధ పోరాటం ముగియనుంది. కేంద్రం డెడ్లైన్కు రెండు నెలల ముందే దేశంలో మావోయిస్టులు సాయుధ పోరాటానికి తెరపడనుంది. ఇది కేంద్ర ప్రభుత్వ విజయమా లేదా ప్రజాస్వామ్య విజయమా అన్నది ఆ చర్చ తెరపైకి వస్తుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.